డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా జ్వరాలు దోమలు కుట్టడంతోనే వస్తాయని, వాటి నుండి రక్షణ పొందేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని malaria sub unit officer Nagendra Prasad సూచించారు. శుక్రవారం సాయంత్రం గుమ్మగట్ట మండలంలోని కేజీబీవీ విద్యాలయంలో సీజనల్ వ్యాధులు, విషజ్వరాలపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డెంగ్యూ దోమలు పగటిపూట కుడతాయని, హాస్టళ్లలో, పాఠశాలల్లో ఉండే విద్యార్థులు పొడవాటి దుస్తులు ధరించి వాటి నుండి రక్షణ పొందాలన్నారు. జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. దోమలు పుట్టకుండా, కుట్టకుండా చూసుకోవాలన్నారు. ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఓ, పలువురు అధ్యాపకులు, వైద్య ఆరోగ్య సిబ్బంది, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నట్ల హాస్పిటల్కి పోయి దానికి సంబంధించిన రక్త పరీక్షలు అన్ని మనకు గుమ్మగట్ట మీ హాస్పిటల్లో ఇక్కడే ఉంటాయి. రక్త పరీక్షలు అన్నీ ఉంటాయి. మలేరియాకి సంబంధించి, డెంగ్యూకి సంబంధించి, తర్వాత టైఫాయిడ్కి సంబంధించి దేనికైనా కూడా మనకు గుమ్మగట్ట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పోతే అక్కడ డాక్టర్లు ఉంటారు. వాళ్ళు మీకు ఏం జబ్బు వచ్చింది అనేది ఎట్లా తెలుస్తుంది? రక్త పరీక్ష చేస్తేనే ఏ జబ్బు వచ్చింది అనేది తెలుస్తుంది. కొంచెం మనుషుని చూస్తే కనపడతారా? కనపడదు. కాబట్టి ఏం చేయాలి మనము? మనం ఇంట్లో ఏదో జ్వరం మాత్రలో లేదా ఏదో ఒక మాత్ర వేసుకున్నాం అనుకోండి, ఏమైతుంది? ఎక్కువ అయినప్పుడు మనం ఏమవుతుంది? అప్పుడు డాక్టర్ దగ్గరికి పోయినా కూడా మనకి ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మనం ఏం చేయాలి? వెంటనే హాస్పిటల్ పోయి దానికి సంబంధించిన పరీక్షలు చేస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఉంటుంది. ఒక్కొక్క పరీక్షకు ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు డెంగ్యూకి సంబంధించి ఓన్లీ జ్వరం మాత్రమే మాత్రమే ఇస్తారు. డెంగ్యూ జ్వరానికి సంబంధించి ఏమి ఇస్తారు? పారాసెటమాల్. పారాసెటమాల్ మాత్రమే ఇస్తారు. దానికి ఎటువంటి నొప్పి మాత్రలు కానీ, తర్వాత వచ్చేసి ఏది స్టెరాయిడ్స్ కానీ, యాంటీబయాటిక్ కానీ పెట్టకూడదు. అప్పుడు ఏమవుతుంది? అట్లా ఏమన్నా రాంగ్ ట్రీట్మెంట్ ఇస్తే ఏమవుతుంది? మనం తెలియకోకున్నట్ల నొప్పి మాత్రలో ఏమన్నా బయట ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఎక్కడైనా ట్రీట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? ఇంకా రక్త కణాలు తగ్గిపోతాయి. రక్త కణాలు డెంగ్యూలో తగ్గిపోతాయి. అందుకని కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది ఇంపార్టెంట్. కాబట్టి జబ్బు ఏదైనా వచ్చినప్పుడు ఏం చేయాలి? ఎవరు ట్రీట్మెంట్ ఇస్తారు దానికి? ఎంబీబీఎస్ డాక్టర్ కానీ, అందుకంటే పైన ఉండే లెవెల్లో ఉండే ఆఫీసర్ కానీ దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా సమీప ఆరోగ్య కేంద్రంకి వెళ్తే వాళ్ళు చూసి రక్త పరీక్ష చేసి మళ్ళీ ఏం చేస్తారు? ఇంకా ఏమన్నా అవసరం అయితే రాయదుర్గం ఏరియా హాస్పిటల్ కానీ లేదా గవర్నమెంట్ జీజీహెచ్ పెద్ద హాస్పిటల్ కానీ పంపిస్తారు. మనకు ఈ డెంగ్యూకి సంబంధించిన నిర్ధారణ పరీక్ష ఎక్కడుంది? ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపూర్ జీజీహెచ్ లో మాత్రమే ఉంది.
దోమ.
అర్థమైందా? డెంగ్యూ ఇది డెంగ్యూనా కాదా అనేది ఒక పరీక్ష ఎక్కడుంది? అది అనంతపురం హాస్పిటల్, గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ అంటారు కదా, దాంట్లో మాత్రమే అది డెంగ్యూకి సంబంధించిన పరీక్ష ఉంది. మిగతావన్నీ మన దగ్గర కిట్ మెథడ్ ఉంది. దాంట్లో అంటే కావచ్చు కాకపోవచ్చు, అనుమానం అనమాట, డౌట్. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదైనా జబ్బు వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళేసి మీకు ఇప్పుడు మీకైనా మీకు చెప్తున్నామంటే అర్థమేమి, ఇది మీ ఇంట్లో వాళ్ళకి పోయి కూడా చెప్పాలి మీరు. దసరా హాలిడేస్ వస్తాయి కదా.